నాకు కన్ఫ్యూజ్గా ఉంది బోయ ఆనంద్ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ బంధువులు ఎవరు ఇక్కడ ఉన్నారు వాళ్ళే చేస్తాను అన్ని విషయాలు కూడా మీరు గమనించి నిజంగా నేను చెప్పే విషయాల్లో నా దగ్గర ఆధారాలు ఉంటేనే నేను గట్టిగా మాట్లాడుతున్నాను తీసుకునే మీరు ప్రచురించాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను ప్రసారం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను ఒక నిజమైన విషయం ఏంటంటే కళ్యాణ దుర్గం నియోజకవర్గంలో బ్రహ్మ సంవత్సరం మండలిలో ఎన్నికల్లో వాళ్ళిద్దరు ప్రేమించుకున్న మాట నిజం కులం అనేది ఈ దేశంలో అది వాస్తవం కఠోర సత్యం ఎవరో అవునన్నా కాదన్నా పెద్ద వర్గాలకి అమ్ము కాస్తారనేది కూడా నిజం అది మీరు గుర్తించాలి తల్లిదండ్రులు ఇద్దరిని తీసుకెళ్ళి కట్టేసి చెప్పులతో కొట్టారు గతంలో అందుకనే వాళ్ళు ధైర్యం చాలకునో ఇంకోటి చేకనో పిల్లవాడిని ప్రేమలో నుంచి బయటకు పంపించేశారు వేరే ప్రాంతానికి పంపించారు అమ్మాయికి పెళ్ళైన మాట కూడా నిజమే అది తెలుసుకొని డైవర్స్ అయిన అంటే కూడా తెలిసింది ఏమంటారంటే వాడి బతుకు వాడు బతుకుతుంది ఇక్కడ బెంగళూరులో మళ్ళీ పురుగుల మందు డబ్బా పెట్టుకుని నువ్వు రాకపోతే నేను చచ్చిపోతాను వచ్చి మా నాన్న వాళ్ళ మమ్మలతో మాట్లాడాలని చెప్పి ఒక రాత్రి తీసుకొచ్చి ఎక్కడో పెట్రోల్ బంక్ పక్కన కంప చెట్లలో అక్కడిని చంపేసి పురుగుల మందు నోట్లో కోసి అత్యంత ఆత్మహత్యగా చిత్రీకరిస్తే పత్రికలు కానీ ప్రజలు కానీ ప్రతిపక్షాలు కానీ నేను చూస్తున్నా చేసిన తర్వాత ధర్మం అని నేను భావించాన్నా ఇక గతంలో నుంచి వస్తాను ఓడిపోయినప్పటి నుంచి వాళ్ళు గెలిచినప్పటి నుంచి వస్తుంది ఏం జరిగింది బంగారా జిల్లాలో నందికొట్టూరులో ముంచమర్గం శవాన్ని కూడా జరగకుండా శవాల్ని కూడా జరగకుండా వాళ్ళ అమ్మాయి ముక్కలు ముక్కలు కింద నడిగేసి నదిలో పడేసి పది లక్షలు ఇస్తాయి పది లక్షల రూపాయలు తీసుకొని ఏం మాట్లాడుకున్నాను ఆ రోజు నేను ఎందుకు మాట్లాడుకున్నాను లేదని మీరు అడగచ్చు నేను కూడా ఓడిపోయిన బాధలో ఉన్నాను ఒక నెల కూడా కాలేదు ఒకసారి జరిగితే పొరపాటు జరుగుతుంటాయి ఈ దేశం నవ్వడం రెండోసారి జరిగితే పొగరు మూడోసారి జరిగితే అది అహంకారం మీకు అహంకారం ఉంది అందుకే చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ పాత విషయాలన్నీ కూడా నేను మాట్లాడడానికి సిద్ధపడి వచ్చాయి మీరు పది లక్షలు ఇస్తే మేము తీసుకొని మా బిడ్డల సంస్థలు కోరుకున్నారా కళాశ్రావణి ఉంది దొడఘట నిధుల కళ్యాణ దుర్గం నియోజకవర్గము టౌన్లో చెప్పింది అమ్మాయి తెలుగుదేశం పార్టీ వస్తే నన్ను చంపేస్తారు నన్ను చంపేస్తారు తెలుగుదేశం పార్టీ లీడర్లే నాయకు నాయకులే కారణము మాజీ వైస్ చైర్మనే కారణం మున్సిపల్ వైస్ చైర్మన్ే వైస్ చైర్మన్ చైర్మన్ే కారణం అని పేరు పెట్టి చెప్తే మీకు ఎంతో ధైర్యం ఉండాలి మీరు అదే మాజీ చైర్మన్ వెంట పెట్టుకొని అదే వైస్ చైర్మన్ వెంట పెట్టుకొని ఎమ్మెల్యే కొడుకు ఇంటికి వెళ్ళి రెండు లక్షల రూపాయల చర్యలు పెట్టి మీరు కేసు లేకుండా చేస్తారా చాలా చని విషయంలో గొల్ల మమతా ఉంది గొల్ల శాంతకుమారు భార్య కళలు శ్రావణ కనీసము ఆడియో వినిపించగలిగింది మీకు నాకు ధైర్యం కావాలి లేదు నాకు గుండెలు అంత బల బలంగా లేవు నేను వినలేదు సగం సగం విన్నాను వినడానికి నాకు మూడు నాలుగు రోజులు టైం పట్టింది మీరు మళ్ళీ కావాలంటే వినిపిస్తాం మీరు వినండి ఎస్పీ గారు మీరు వినండి డిఎస్పి గారు మీరు వినండి లోకేష్ బాబు గారు సురేంద్రబాబు గారు చంద్రబాబు గారు మీరు వినండి కళ్యాణ్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు మీరు వినండి గుండెలు అలిసిపోతాయి రెండు లక్షల రూపాయలు మీరు ఇస్తారు నేను ఊరుకుండల్లా తలారి రావడంతో విషయంలో మా అంత విషయం అసలు అమ్మాయి ఆడియో పెట్టాలా ఇట్లాంటివి కూడా తెలియదు కొత్తగా వచ్చినప్పుడు అలా భర్త కండుకో శాంతకుమారికి నాకు ఇష్టం లేదు అని తీసి నేల చేసిన పాపానికి ప్రతిరోజు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఎస్సీ ఎస్సీ కేసు పెట్టి పెట్టమని బెదిరిస్తుంది అమ్మాయి తట్టుకోలేక చిన్న సెంటిమెంట్ అనేవాడు నీటి తొట్లలో వేసి అమ్మాయి ఆత్మహత్య చేసుకుని బొల్లమ్మంతా పదాలు ఉన్నాయి కావాలంటే మీకు ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో చేసి ఇష్టం నేను మాట్లాడుకున్న మీరు ఎడిట్ రూపంలో కావాలంటే ఎడిట్ రూపంలో ఏం కావాలంటే వాస్తవం కాకపోతే చెప్పండి ఒకవేళ కాకపోతే వాస్తవం కాకుండా రంగయ్య మాట్లాడితే వాడు చదువుకున్న చదువుకి వాడు చేసిన ఉద్యోగానికి మర్యాద లేదు మీరు బీసీలని బీసీలని ఎస్సీలు ముద్రించే వాళ్ళ మీరు మీర మీరు విగ్రాలి కడితే మేము వెళ్ళి దానికి ముందు కూర్చొని మేము నన్ను చూసి సంతోషపడుతూ ఉండాలా నిజంగానే చెప్తున్నాం ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ చూడండి నిన్న చెప్తున్నాడు మా ఎమ్మెల్యే కళ్యాణ ఎమ్మెల్యే గారు మంచిగాడు గొప్పవాడు ఏం చెప్తున్నాడు ఆయన కనకదాస్ విగ్రహం పెడతానే నేను ఊర్లోకి పోలేకపోతున్నానంట అందుకని అసత్య ఆరోపణలు చేస్తున్నానంట నేను నా శక్తి నా యుక్తి ఉపయోగిస్తే నువ్వు ఏదైతే విగ్రహాలు కడుతున్నావో ఆ విగ్రహాలకు నేను పక్కన నిలబడి బాధలతో తోలితో దడ్డలు ఇస్తాను నువ్వు కనకదాసు విగ్రహం కట్టావు కదా నేను అనుకుంటే కృపలింగం ఏంటి తీసుకెళ్ళి అక్కడ బట్ట ఇస్తాను రేపు వాల్మీకి విగ్రహం కట్టావు కదా లక్షల్లో పెట్టి పవలసి వెళ్ళి వాల్మీకి విగ్రహం మీద ఇదే తవ్వాల్సిన పోయే అవంతా అదే రాత్రి అర్ధరాత్రి మేము హైకోర్టుకి వెళ్తే తొమ్మిది గంటల ముందు జీరో ఇస్తారు రాత్రి తొమ్మిది గంటలు ఉదయం గంట ప్రచారం ఏం చేస్తారు పల్లె విక్రమం చేయిస్తారు ఎందుకంటే పది మేరకు హైకోర్టులో ఇష్యూ వస్తుంది స్టేటస్ కో అంటే నిర్వహత దుర్మార్గమైన ఇంత దమననీతితో మీరు పాల్పాడుతుంటే మీకు బీసీలు ఎస్సీలు ఎస్టీలు కానీ ఉన్న ఎమ్మెల్యేలకి కానీ మంత్రులకు కానీ ఎమ్మెల్యేలు ఎంపీలకు కానీ మీకు నోరు రావట్లేదు ఎలక్షన్ల ముందు ముందు మాత్రమే మీకు గుర్తు వస్తాయి లాడ్జ్ తీసుకొని ఒక ఆయన ఒక డిఎస్పీ కానీ లాడ్జ్ తీసుకొని కళ్యాణదుర్గంలో ఎక్కడెక్కడ పోయినప్పుడు అలా వెళ్ళి ఈ సురేంద్రబాబు అంత గొప్పవాడు లేడు ఆకాశం నుంచి దిగించినాడు ఉద్ధరించినాడు అని చెప్పి నెల నెల తరబడి తిరిగినాడు ఈరోజు అతనికి ఏసీకి ఉద్యోగం చేసేవారు ప్రాంతంలో నేను బుద్ధి వద్దు ఇప్పుడు వచ్చి మీకు బుద్ధి తెలియదు తలాది బోయ్ ఆనంద్ ఇంటికి వెళ్ళగలుగుతావా తలా శ్యామ ఎంతకెళ్ళగలుగుతావా నువ్వు బీసీలో వాటి బెల్ల మమతా ఇంటికి వెళ్ళగలుగుతావా నిన్ననే ఎవరో నేను ఎన్ఆర్ఏ సహాయం అడిగి నేను ఇచ్చాను వడ్డే చంద్రకా మా జీవితంలో ఎప్పుడైనా కానీ కూడా సీఎంఆర్ఎఫ్ కోసం నా దగ్గరికి వస్తే ఏ పార్టీ నేను ఎప్పుడైనా అడిగి ఉన్నానా మా పార్టీ లీడర్లు ఎప్పుడన్నా అడిగి ఉన్నారా మా నాయకులు ఎప్పుడన్నా చెప్పాడో పార్టీ చూడమని మా నాయకులు ఎప్పుడైనా చెప్పాడా కులం చూడండి మతం చూడండి సీఎంఆర్ అప్పు ఇచ్చినట్టు నువ్వెందుకు చూస్తున్నావు ఈ జోబోలో డబ్బులు ఏమన్న ఇస్తున్నారా సీఎంఆర్ అప్పుడు ఈ సందర్భంగా నేను పెద్దవాడు శరవారేడ్డి నన్ను గుర్తుపెట్టుకుంటున్నాను మాకు ఫోన్ చేస్తాడు అన్న వాళ్ళకు అప్ వచ్చినాక వాళ్ళు మన పార్టీ కాదా అన్న ఏదో వచ్చాడిన ఇచ్చినాము ఈరోజు ఈసారి ఇచ్చిద్దామన్నాను మీరు తప్పు చేస్తున్నారన్నా అన్న సరే నాయకుడే చెప్తున్నాడు మనం ప్రజల సో ఉన్నప్పుడు ఇవ్వాలి అని నేను ఇచ్చాను ఎప్పుడన్నా ఒక్క ఒక్క ఉదాహరణ రంగయ్య ఐదేళ్లలో సీఎంఆర్ యొక్క చెప్పుల కోసం వస్తే నా పార్టీ కాదని కానీ నా కులం కాదని కానీ నా పదం కాదని కానీ నేను ఎవరైనా పంపించే సందర్భం ఉందా ఎందుకు మీరు ఇంత పార్టీకి ఇచ్చి ఏం చేస్తుంటారో వస్తారా దాంతో దాట్లానే ఉంటారా మీరు ఏమన్నా మనుషులను కాదని మీకు మానవత్వం లేకుండా బిహేవ్ చేస్తున్నారు ఇంకెంతమంది ఉందంటే మీరు వస్తారు ఏడు గృహ పిల్లలు ఎంత ఘోరం జరిగింది ఎవరు ప్రశ్నిస్తారు ఎవరు ప్రశ్నించే వాళ్ళు ఎవరు చదువుకున్న వాళ్ళు లాయర్లకు పనిచేసిన వాళ్ళు ఆర్డీఓ లాగా పనిచేసిన వాళ్ళు డిఎస్పీగా పనిచేసిన వాళ్ళు వచ్చి గొప్ప జరుగుతుంది ఎస్సీని బీసీని చేసి నిన్న ఎస్సీలన్నే గుర్తొచ్చింది ఒక దివ్యమ్మ ఒక్క ఇంటినే ఎట్లా సాప్ ఎట్లా కూల్చేస్తారు మీరు ఒక దళిత రాళ్ళు ఆమె ఓటర్ పెట్టుకుని పట్టుకుంటే ఆ ఒక్కటే ఎట్లా కూల్ చేస్తారు పక్కన వాళ్ళు ఎట్లా కొన్ని చేయరు మీరు కమిషనర్ గారు కళ్యాణ్ గారు కమిషనర్ గారు ఏం పనిచేస్తున్నారు ఆమె ఎక్కడ ఎట్లా కూర్చున్నారు మీకు దళితులు అంటే చిన్న చూపు బీసీలు అంటే చిన్న చూపు బోయలు అంటే చిన్న చూపు మీరు ఒక విగ్రహాలుగా చేస్తే మేము వాటిని అన్ని చూసి పూజ చేసుకుంటుంటాము అందువల్ల నేను ప్రశ్నిస్తున్నాను ఇవే చివరి కావాలి ఈ చావులే నేను ఇంకా ఏం చెప్పలేదు జంబు గుంపల్లో గొల్ల శ్రావణ విషయం అంటే దొడ్డ మారే వాడు దున్నపోకు లాగున్నాడు చేపట్టుకొని లాగుతున్నాడు అమ్మాయి అన్నీ వాటికి వచ్చినాయి పోతే పోలీస్ స్టేషన్లో వెళ్తే కేసులు తీసుకోరు ఈ కేసులో కూడా కేసులు తీసుకోలేదు ఏం కట్టాలో తెలియదు ఒక పదే పదే నేను విచారించుకునే వచ్చాను ఆ గ్రామాల్లో కూడా విచారించుకొని వచ్చాను అన్ని కూడా వాళ్ళని విచారించుకునే జరిగాను దానిలో జరిగింది అన్న అబ్బాయికి సక్రమానికి విషయం చెప్తున్నాను అంటారు మరి ఏం చేయాలా మేము ఎవరు అడిగాల ఎందుకు మేము ఇంత పెద్ద ఎత్తున అసలు మీరు మీరే ఊహించినంత మీ మెడ కూడా తిరిగినంత బలంగా మీకు మెజారిటీ ఇస్తే మీరు చేసేదిగా ఏం చేద్దామని గురికి పోతున్నాయో మీకు దేనికి అధికారం అధికారం అనేది ఎప్పుడు కూడా ఆ ప్రాంతం అభివృద్ధి కోసం అధికారం కూడా ఆ ప్రజల కోసం మీరు మీరు ప్రేమించుకోండి కానీ ప్రజలకు ఎందుకు నష్టం చేస్తారు ఇంకా నేను ఈ ఆవేశంలోనో లేదా ఈ బాధలోనో ఈ కోపంలోనో నేను ఇంకా ఇప్పుడు చాకవ్వ అంబాది మీద ఉన్నాడు గోరంపల్లి ఒక చిన్న సిబాయి ఒక జెండా కట్టడం విషయంలో అతన్ని చేసినాడు ఎందుకు అట్టం చేస్తారు మీరు ఏమనుకుంటున్నారు అంత కరెక్ట్గా ఉంది మీ అనుకునేటల్ల ఎంత కరెక్ట్గా ఉంది కదా ఇప్పుడు నేను చెప్పిన అంటే గొల్ల కావచ్చు బోయలు కావచ్చు కురుమలు కావచ్చు బాలికలు కావచ్చు మీ చేతుల్లో వెళ్ళి కనీసం న్యాయం విచారించి అదే తెలుసు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి మీరు తెలుసు ఏం చేస్తున్నారు అసలు మీరు చెప్పినట్టు ఎవడు ఇల్లు కొత్త వాళ్ళు ఎవడి ఇల్ ఇస్తే వాళ్ళు అట్లా భయపడుతున్న పథకాలు అంటే ఇక్కడికి ఇదే చివరి నా వంట ఎప్పుడు భయం లేదు నాకు నా ముందుకు వచ్చి వచ్చి బాధితులు ఎవరైనా వస్తే సరే నేను బాధపడే పక్షాన వాళ్ళ పడేవాడు ఎవరైతే ఉన్నాడో బాధితులు ఎవరో ఉన్నాడో వాళ్ళ పక్షంగా నిలబడుతున్నాను వాళ్ళు కరెక్ట్గా చెప్పలేకపోయారు అడగలేకపోయారు ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్లి కావాల్సిన అమ్మాయి ఈ అమ్మాయి కూడా డిగ్రీ ఫస్ట్ ఇయర్ మాట్లాడుతున్న అంటే ఇదే విషయం అయిన మాట్లాడు అమ్మాయిని రిటర్న్ చేస్తామంటే ఉంటుంది అందుకే అమ్మాయి అందుకే నేను డిమాండ్ చేస్తున్నాను ఈ ప్రపంచ ప్రజల తరఫున అమ్మాయిగా ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి అత్యంత ఆత్మహత్యగా చిత్రీకరించినందుకు పరిష్కారంగా రూపాయలు ఇవ్వాలని అట్లాగే వాళ్ళు బతకడానికి కొంత ఎకరాలు భూమి కూడా ఎన్నిక ఇలా ఆదుకోవాలని బాధులందరూ కూడా ఒక్కటే రావాలని డిమాండ్ ఆదుకోవాలి మీరు చేసినప్పుడు లేదా గోరంగంలో మీరు చక్కాన్నించుకోలేదా గోరంగ పనిచేస్తున్నావు కదా నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు చాలా దగ్గర చాలా దగ్గర చాలా దగ్గర దగ్గర గుల్లం వచ్చి సరామర్శించాలి కదా లేదా అటువైపు ఉంచుమరకు వెళ్ళాలి కదా మీకరికి ఓట్లు వేసి చేస్తాం ఎవరు నిలబడతారు మీరు వాళ్ళు వాళ్ళ పక్కన కూర్చొని ఉపన్యాసాలు ఇస్తే ఎవరైతే కళ్యాణ దుర్గం వచ్చింది ఎవరైతే గెలిపించు చెప్పారు ఏ కులాల వాళ్ళు ఆ కులాలకు ఆ ప్రాష్ట్రాలకి ఆ వ్యక్తులకు నష్టం తగ్గినప్పుడు మీరు ఎమ్మెల్యే ద్వారా నష్టపరాలనిపిస్తారో ప్రభుత్వం ఆలోచిస్తారో కాంప్లెంట్ చేయాలి మిమ్మల్ని అంది మీరు చెట్మెంట్ వాళ్ళు ఓట్లు చేస్తున్నారు ఇప్పుడు ఈరోజు నష్టం జరిగితే వచ్చేస్తుంది అందువల్ల ఈ విషయాలని గుర్తు పెట్టుకోవాలని చెప్పబడుతున్నాను మళ్ళీ కూడా ఎప్పుడైనా కూడా ఈ విషయంలో తగ్గేది ఉండదు మళ్ళీ నష్టం జరిగినప్పుడు మళ్ళీ అవకాశం ఉన్నప్పుడు నేను మాట్లాడుతూనే ఉంటాను ఇప్పుడు ఒక విషయంలో అదే జరిగింది అయిపోయి తెచ్చారు మిగతా ఎన్నికల వర్తం అన్నారా ఆడీ ట్యాస్పడ దగ్గర కళ్యాణంలో అమ్మ ఆమెదో ఓటర్లు పెట్టుకుని బతుకుంటే ఎక్కడికి పోవాలా పెద్ద పెద్ద హైకోర్టుకు వెళ్ళి లాయర్ బెట్టుకుని అండి శక్తి మాకు అండి మేము ఎన్నిటికైనా వెళ్తాం దళాలు రాజకుమార్ కోసం వెళ్తావా దివ్యోగం కోసం వెళ్తావా లేదా మీరు మొత్తం కూల్ చేస్తున్నారు ఏది యాటకంలో ఐదు కూడా బ్లాస్టింగ్ పర్మిషన్ ఎవరిచ్చారండి ఎవరు ఇచ్చారు బ్లాస్టింగ్ పర్మిషన్ పర్మిషన్లు చెట్టూరు గారు చెప్తారు అన్ని పర్మిషన్లు ఉన్నాయని చెప్తారు నేను క్లియర్గా అడుగుతున్నాను రెండు వందల తొంభై రెండు ఎకరాల కొండ అది పెద్ద కొండ దాని మీద దేవాలయాలు ఉన్నాయి వాటర్ బాడీస్ ఉన్నాయి మిమ్మల్ని కుందేళ్ళు నిరుగుపడితే బస్సులు ఉన్నాయి మీరు ఒక్కసారి పేర్ చేస్తుంటే ఐదు కిలోమీటర్ల నుంచి పది కిలోమీటర్ల చూపండి మీరు ఏం పర్మిషన్ ఉన్నాయో చూపండి అసలు బ్యాచ్ మంచి సేఫ్టీ డిపార్ట్మెంట్ నిర్మలు పట్టాలండి మీకు ఎప్పుడు ఇచ్చిందో చూపు కలెక్టర్ మీద దాని మీద కలెక్టర్ అయ్యాలని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకున్నారు మాకు ఎన్ని ఇప్పటికీ మీరు నమ్మకం ఉంది కోటల మీద అపారమైన ఎస్పీ గారు కలెక్టర్ గారు వ్యక్తులు గారు వ్యవస్థలు పేదల పక్షాల నిలబడండి మీ దగ్గర వచ్చి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మాటలు సరిగ్గా వినడకపోవచ్చు మేము గట్టిగా మహిళల ముందుండి పత్రికల ముందుండి మాట్లాడుతున్నాము మీరు ఈ వాయిస్ కల్పించుకోవాలని తెలియజేస్తున్నాను